Hi friends, welcome back to my channel Mahi Madhu Jewelleries and Vlogs. ఈరోజు మన హౌస్ కోసం మనం కొన్ని ప్రోడక్ట్స్ అనేవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామండి. అవి ఏంటి అంటే ఫ్యాన్స్ పెట్టాము. ఇప్పుడు న్యూ హౌస్ కాబట్టి న్యూ ఫ్యాన్స్ అనేసి ఆర్డర్ పెట్టాము. చూద్దాము ఏమేం మోడల్స్, ఏ ఏ టైప్ ఫ్యాన్స్, ఏ ఏ కలర్స్ అనేది ఇప్పుడు మధు అనేది ఓపెన్ చేస్తాడు చూడండి. ఓకేనా? ఇది ఫస్ట్, ఇవి చిన్న సైజ్ ఫ్యాన్ అన్నమాట. మనకి ఫస్ట్ రూమ్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఆ రూమ్కి పిఓపికి సెట్ అయ్యే విధంగా ఒక ఫ్యాన్ అనేది ఆర్డర్ చేసాము. ఇది చిన్నగా ఉంటుంది. ఇందులో కలర్స్ అన్నమాట, violet, maroon and brown colour ఉంది. ఓకేనా? ఓకే, మనం ఏ కలర్ ఆర్డర్ చేసామనేది చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి స్మాల్ సైజు. రిమైనింగ్ ఇంకో 2 ఫ్యాన్స్ కూడా ఆర్డర్ చేసాము మనము. అవి వచ్చేసి పెద్ద సైజు ఆర్డర్ చేసాము. ఓకే, మనం మధు చేసిన కలర్ మేబీ బ్లూ అనుకుంటాను. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 2999 రూపీస్ ఉంది. ఇది అమెజాన్లో ఆర్డర్ చేసామండి. బట్ మనకు వచ్చేసి డిస్కౌంట్లో కొంచెం ప్రైస్ అనేది తగ్గింది. ఐటమ్ కాస్ట్ వచ్చేసి 965 రూపీస్. ఇదిగోండి కాస్ట్. ఓకేనా? ఇందులో కలర్స్ అన్నమాట. లోపల బాక్సింగ్ అనేది ఇలా చేశారు, ఇలా చేశారు. నా రిమైనింగ్ పార్ట్స్ అన్ని లోపల వన్ బై వన్ ఓపెన్ చేస్తున్నాడు మధు. మనకి వచ్చేసి కాస్ట్ 965 రూపీస్ పడింది. అయితే ట్యాక్స్ వచ్చేసి 173 రూపీస్ పడింది. టోటల్ మనకి ఆర్డర్ వచ్చేసి 1139 రూపీస్ పడింది. మనం ఆర్డర్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాము. దీని అంటే ఇది ఏ ఐటమ్ అంటే చూడండి, ఇలా బ్లూ కలర్ వచ్చేసి బ్లూ తీసుకున్నాడు మధు, సిల్వర్ బ్లూ అన్నమాట. చూడండి, సిల్వర్ బ్లూలో ఇది వచ్చేసి 4 ఉంటాయి మనకి ఇవి. యాక్టివా ఆన్ నెట్ అండి. Activa on net company name వచ్చేసి యాక్టివా ఆన్ నెట్. ఓకేనా? 1139 రూపీస్ పడింది. ఇలా 4 చిన్న వింగ్స్ వస్తాయి. సైజ్ కూడా చూడండి చాలా చిన్నగా ఉంది. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ ఫిక్స్ చేసేసాడు. నెక్స్ట్ ఇలా ఇచ్చి దాని ఫ్యాన్కి సంబంధించిన ఒక్కొక్క ఐటెం వాటికి అటాచ్ చేయాల్సినవి మనకి ఒక పేపర్ కూడా ఇచ్చాడు. యాక్టివా ఓకేనా? అంటే వాళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ అనేది ఈ పేపర్ మీద మొత్తం అరేంజ్ చేసేసి మనకి వారంటీకి కార్డ్ లాగా అన్నమాట. ఏదన్నా మనకి రిపేర్ వస్తే కానీ ఏదైనా డ్యామేజ్ అయినా మనం ఇన్ఫార్మ్ చేయొచ్చు వాళ్ళకి. ఎలా యూజ్ చేయాలి, ఎలా ఫిట్ చేయాలి, వాళ్ళ కండిషన్స్ ఏంటి, ఎన్ని డేస్ వారంటీ ఉంటుంది, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఎవ్రీథింగ్ అనేది ఈ కార్డ్ మీద ఇచ్చాడు. మనం ఒకవేళ ఈఎంఐలో తీసుకోవాలంటే ఎంత కాస్ట్ పడుతుంది, మనం ఫుల్ పేమెంట్ ఇవ్వాలంటే ఎంత కాస్ట్ పడుతుంది, ఇలా ప్రతిదీ వాళ్ళ దాంట్లో ఇచ్చాడు. సో నాకు యాక్టివా అనేది బాగా అనిపించింది. సో మిగతా ఫ్యాన్స్ కూడా అక్కడే ఆర్డర్ చేశాను. సో సెలక్షన్ అయితే మధుదే. చూడండి, ఇన్స్ట్రక్షన్స్ మొత్తం ఇచ్చాడు. ఓకే, మోటార్ అన్నమాట. మనకి ఫ్యాన్కి పైన ఉంటుంది కదా, ఆ మోటార్. బాగానే ఐటమ్ అనేది నీట్గా ప్యాక్ చేశారు. అంటే ఎలక్ట్రిక్ ఐటమ్ కదా, ఎక్కడైనా డ్యామేజ్ పోయిందంటే మనం మళ్ళీ వాళ్ళకి వేస్టే, మనకి వేస్టే. మన మనీ అయితే మనకు వస్తాయి కానీ వాళ్ళ ఐటమ్ అనేది వేస్ట్ అవుతుంది. సో ఒకవేళ రిటర్న్ ఇచ్చినా వాళ్ళకి ఎటువంటి డ్యామేజ్ కాకుండా నీట్గా ప్యాక్ చేసేసారు. ఇంకొక టాపిక్ ఏంటంటే, మనం ఈ ఫ్యాన్ అనేది ఫిక్స్ చేశాక 15 డేస్ వర్క్ అవుతుంది కదా. మనకు వర్క్ అయిన తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చినా యాక్టివా వాళ్ళు ఏంటంటే రిటర్న్ కూడా తీసుకుంటారు. మామూలుగా ఏవైనా ఐటమ్స్ మనం ఆర్డర్ చేసినప్పుడు 7 డేస్ రిటర్న్ టైం అనేది 1 వీక్ are 8 days 9 days అలా ఇస్తారు. బట్ యాక్టివా వీళ్ళు ఏంటంటే మనకు 15 డేస్ మనం సెట్ చేసి యూస్ చేసినా కూడా వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉండి మనకి ఫ్యాన్లో ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి రిటర్న్ వచ్చేసి 15 డేస్ మనకు టైం అనేది ఇచ్చారు. సో ఇవి లాస్ట్ అవుట్లుక్ వచ్చేసి, లాస్ట్ లుక్ వచ్చేసి ఇది ఈ ఫ్యాన్లో మనకు వచ్చిన ఐటమ్స్ అన్నమాట. వింగ్స్ ఇలా వస్తుంది మనకి, ఫిట్ చేస్తే 4 వింగ్స్ అనేవి ఇలా వస్తాయి. ఇదిగో కంపెనీ నేమ్ అనేది యాక్టివా. ఓకేనా, యాక్టివా ఆన్ అవుట్. ఇది వచ్చేసి మనకు టోటల్ బిల్ అన్నమాట. ఇలా వచ్చింది. మనం ఆర్డర్ చేసింది అమెజాన్లో. సో ఇలా మనం ఆర్డర్ ఎందుకు ఆన్లైన్ చేసామంటే లోకల్లో ఉన్న దానికన్నా ఆన్లైన్లో కొంచెం అనేది తగ్గుతుంది. ప్లస్ లోకల్లో మనకు రిటర్న్ తీసుకోరు. ఆన్లైన్లో ఏంటి అంటే మనం 1 వీక్ ఆర్ కొన్ని డేస్ అనేది మనకు టైం ఇస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా ఇది అయినా కూడా మనం ఫిట్ చేశాక ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకు టైం ఇస్తారు కాబట్టి ఈలోపు మనం ప్రాబ్లం ఉన్నా రిటర్న్ చేసుకుంటాం. మన మనీ అనేది మనకు సేఫ్గా రిటర్న్ అవుతాయి. లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. 4 వింగ్స్, బ్లూ కలర్ వచ్చేసి ఇలా, మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మనం పెట్టిన cost blue colour. So next ఇంకో బాక్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు.
దీని యొక్క డీటెయిల్స్ వచ్చేసి, ఇది కూడా యాక్టివానే. దీని యొక్క details Activa 390 RPM high speed 12 mm sweep B అనేది ఉంది. చూడండి, ఇది వచ్చేసి స్మోక్ బ్రౌన్ కలర్ వచ్చేసి స్మోక్ బ్రౌన్ డిజైన్ ఇలా వస్తుంది. సో చూడండి, ప్యాకింగ్ అయితే చాలా పకడ్బందీగా చేశారు, ఎక్కడ ఏం ఊడిపోకుండా చేశారు. ఇన్ కేస్ రిటర్న్ పెట్టినా వాళ్ళకు కూడా డ్యామేజ్ అవ్వకుండా. ఇదిగోండి ఇలా ఇందులో వచ్చేసి ఐటమ్స్ ఇవి వచ్చాయి. ఈ సపరేట్గా ఇచ్చారు వీళ్ళకి. అంటే ఫ్యాన్ వింగ్స్ అండ్ మధ్యలో మోటార్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేసుకోవడానికి సపరేట్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మోటార్. స్మోక్ బ్రౌన్ అంటే బ్రౌనే. ఇదిగోండి యాక్టివా మనం ఆర్డర్ చేసిన ఐటమ్ ఫ్యాన్. చూడండి మోటార్. ఓకే, మధు ఓపెన్ చేస్తున్నాడు. సో దీని యొక్క ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 2490 రూపీస్ అనేది ఒరిజినల్ ప్రైస్. మనకు డిస్కౌంట్లో 1538 రూపీస్ వచ్చింది. మనకి డిస్కౌంట్ వచ్చేసి నియర్లీ 38% అనేది వచ్చింది. ఇది అనేది fan outlook, smoke brown colour. ఇందులో కూడా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది మనకి. ఓకేనా? బ్రౌన్ మెరూన్ అనేది అటాచ్ అయ్యింది చూడండి. ఇలా వస్తుంది. వింగ్స్ ఓపెన్ చేయమది అంటే కొంచెం డిఫరెంట్గా అనేది ఆర్డర్ చేసుకున్నాము, రూమ్కి మనకి సెట్ అయ్యేలాగా. మనం ఏవైనా ఆర్డర్ చేసుకోవాలంటే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఆన్లైన్లో ఇప్పుడు మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చాలా రకాల మోడల్స్ మనం చూస్ చేసుకోవచ్చు. మన హౌస్ని బట్టి, మన విడ్త్ని, లెంత్ అండ్ విడ్త్ని బట్టి ఏవి సెట్ అవుతుంది, మనం కలర్ ఏం వేపిస్తే ఏ కలర్స్ అనేవి సెట్ అవుతాయి చూసుకొని మనం ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి వీటి యొక్క ఈ కలర్లో ఇవనేవి పెద్ద సైజ్ అనమాట. ఫస్ట్ బాక్స్ వచ్చేసి చిన్న సైజు, ఇవనేవి పెద్ద సైజ్ అనమాట. వింగ్స్ ఇవి బోల్ట్స్, ఇవి అటాచ్ చేయడానికి, పైన మనము వీటికి అటాచ్ చేసుకోవడానికి ఐటమ్స్ అన్నమాట. ఇవనేవి ఫ్యాన్కి చూపించాను కదా నేను, మోటార్ అండ్ ఫ్యాన్కి రెండింటికి కలిపి అటాచ్ చేసుకోవడానికి, అంటే డిజైన్ పర్పస్ కోసం ఎక్స్ట్రా అన్నమాట. ఇవి నార్మల్గా ఇలా కూడా అటాచ్ చేయొచ్చు, మనం ఇది అటాచ్ చేసినప్పుడు కొంచెం డిజైన్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? అంటే నార్మల్ ఫ్యాన్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేసి ఇలాగా. ఇలా వస్తుంది లుక్ అనేది. ఓకేనా? కరెంట్ లేకుండానే మా ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది, ఏం అటాచ్ చేయకుండానే ఫాస్ట్గా తిరుగుతుంది. ఇది లాస్ట్ ఐటమ్ అన్నమాట. కటింగ్ అనేది ముందే చేసేసాడు. సో మనకు వీడియో అనేది లెంత్ అవ్వకుండా నీట్గా వస్తుంది కాబట్టి ఇలా చేశాడు. దీని కాస్ట్ వచ్చేసి 1099 రూపీస్ పడింది. ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 2490 రూపీస్, సేమ్ కాస్ట్ పడింది. కానీ మనకు డిస్కౌంట్లో 38% డిస్కౌంట్లో 1099 రూపీస్, నియర్లీ 1100, 1 రూపీస్ లెస్. ఇదిగోండి ఇలా, ఇది కూడా బ్రౌన్ కలర్, స్మోక్ బ్రౌన్ అంటారు కదా, ఆ బ్రౌన్ కలరు మనకి 2 వచ్చాయి. యాక్టివా అంటే రివ్యూస్లో చెక్ చేసాము, చాలా వరకు యాక్టివా అనేది బెస్ట్ అని చూపించారు. ప్లస్ మనకున్న రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది. మేమైతే మినిమం 5000 లోపు మేము అనుకున్న 3 ఫ్యాన్స్ తీసుకోవాలనుకున్నాము. సో మాకు వచ్చేసి 3 ఫ్యాన్స్ 4500 ఆ బడ్జెట్లోనే వచ్చేసాయి. సో ఫ్రెండ్లీ బడ్జెట్ అనుకోవచ్చు. ఇలా ఇలా వచ్చి, so whites, brown and light baby pink అనేది ఇచ్చాడు. ఇదిగోండి పైన వచ్చేసి గోల్డెన్ ఫ్లవర్ టైప్లో ఇచ్చాడు. Pink and golden, brown, gold and pink. మనకు పింక్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్తుంది, మనకి ఎక్కడ ఏం కనిపించదు. స్క్రూస్ దగ్గర ఇచ్చాడు. ఓకేనా? వాటికి అటాచ్ చేసుకోవడానికి ఇవి మనం తీసుకున్న 3 ఆర్డర్స్, 3 ఐటమ్స్ అన్నమాట. ఓకేనా?
మీరు ఏవైనా హౌస్ కోసం ఏమైనా ఐటమ్స్ తీసుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎక్కడ ఏంటి అనేది చెక్ చేసుకొని తీసుకోండి. ఏంటంటే చాలా ఫేక్ కూడా ఉన్నాయి. సో ఒకటికి ట్వైస్ చెక్ చేసుకోవడం వల్ల మనం ఇంకా ఏమన్నా కొత్త ఐటమ్స్ అనేవి చూడొచ్చు. మన బడ్జెట్లో మనం ఒక ఫిగర్ అనేది అనుకొని అందులో ఏమేమి ఐటమ్స్ ఎంత క్వాలిటీలో వస్తాయి అనేది చూసుకోండి. మనం ఐటమ్ పెట్టినప్పుడు మన ఫ్రెండ్స్ సర్కిల్స్లో కానీ అన్నీ చెక్ చేసుకోండి. మీకు మా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.